రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలంలో భూ సమస్యలకు భూభారతి ద్వారా పరిష్కారం దొరుకుతుందని జిల్లా కలెక్టర్ సి.నారాయణ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన తెలంగాణ భూభారతిల చట్టం 2025పై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా సోమవారం రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం టక్కరి రామ్ రెడ్డి ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ సి.నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ధరణి సమయంలో భూముల సమస్యల పరిష్కారం జరగక రైతులు కార్యాలయాల చుట్టూ తిరిగేవారని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త చట్టం భూభారతి ద్వారా కార్యాలయాల చుట్టూ రైతులు తిరగాల్సిన అవసరం లేదన్నారు. ఈ చట్టంపై రైతులందరూ పూర్తి స్థాయిలో అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గతంలో ఆర్ఓఆర్ అప్డేషన్ చేసే అవకాశం లేదని, భూభారతిలో అప్డేట్ చేసే అవకాశం ఉందని, ముఖం మీద ఉన్న రైతులు తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకుంటే సవరణ చేసే అవకాశం ఉందన్నారు. అదేవిధంగా సక్సెషన్ విషయంలో సైతం ధరణిలో అప్డేట్ కు అవకాశం లేదని భూభారతిలో చేసుకోవచ్చని చెప్పారు.
చట్టరూపకంగా ప్రభుత్వం చట్టాల ద్వారా వాటిని రూపొందిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా రైతులకు సంబంధించిన అంటే ఒక భూమి ఉంటే ఈ భూమి ఫలానా వ్యక్తికి సంబంధించింది అని గుర్తించడానికి తీసుకొచ్చిన చట్టాలలో ఇది మూడవ చట్టం. మనకు అంటే ప్రభుత్వం ఎప్పటి నుంచో రికార్డ్స్ మెయింటైన్ చేస్తుంది. చాలా వరకు మనకు స్వాతంత్రం రాకముందు కూడా వచ్చే నెల అన్ని మండలాలు పెట్టేటట్టుగా ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. అంటే వచ్చే నెల అన్ని మండలాల్లో రెవెన్యూ బృందం, తహసీల్దార్తో కూడిన 6 మందితో కూడిన రెవెన్యూ బృందం, ఆ బృందంలో ఈవెన్ సర్వేయర్, కంప్యూటర్ ఆపరేటర్ సహా ఉండాలి. వారు ప్రతిరోజు ఒక రెవెన్యూ విలేజ్ సందర్శిస్తారు. ఆ రెవెన్యూ విలేజ్ లో ఆల్రెడీ ఎగ్జిస్ట్ ఉన్న రికార్డులో ఏమైనా తప్పులు ఉంటే వెంటనే సరి చేసే విధంగా, పేరుంది తప్పుంది, ఎక్స్టెంట్ తప్పుంది, ఎక్స్టెంట్ అసలు రాలేదు, లేదా సర్వే నెంబర్ తప్పుంది, ఇలాంటివి ఏమి ఉన్నా కూడా అక్కడ
ఏదైతే చట్టం మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు మీ అందరూ కూడా తెలుసు, ఈ ధరణి అనే దరిద్రమైన ఆ రోజుల్లో కేసీఆర్ గారు పెట్టి రైతులకు ఒక భరోసా లేకుండా, రైతులను నమ్మకం లేకుండా భూమి మీద ప్రతి రైతుకు భూమి అనేది ఒక భరోసా, ఆత్మగౌరవం. అలాంటి ఆత్మగౌరవాన్ని తల దించే విధంగా పూర్తిగా జరిగే మాయమారి తీసుకొచ్చి సన్నకారు రైతులను అందరినీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వాలు గతంలో ఎప్పుడున్నా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా పరిపాలన సాగించాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ. మీ అందరికీ కూడా తెలుసు. గతంలో ఏదైనా ఎంఆర్ఓ ఆఫీసు కానీ, ఆర్డీఓ ఆఫీసు కానీ, కలెక్టర్ ఆఫీసు కానీ ఒక రైతు వెళ్తే ఓ భరోసా ఉండే.
ఏదైతే ధరణి తీసేసి ధరణిలో ఎన్నో 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడ్డ రైతుల బాధ చూసి మరి భూభారతి పేరుతో మంచి చట్టాన్ని తీసుకువచ్చి రైతులకు ఎలాంటి అన్యాయం జరగకుండా అధికారులకు మంచి ఆలోచన ఇప్పుడు మనకు జిల్లా కలెక్టర్ గారు చూపించారు. ఏవే ఉన్న అంశాలు మొత్తము మీరు మంచిగా చూశారు కాబట్టి మరి ఇంత మంచి చక్కటి కార్యక్రమానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మన సభలతో స్వాగతం పలకాలి. మరి ఇలాంటి అవకాశం రైతులకు కల్పించినందుకు మనం ఇట మా మహేశ్వరం నియోజకవర్గ రంగారెడ్డి జిల్లా తరపు నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నిర్వహించాలి. అవగాహన సదస్సులో రైతులకు ఈ చట్టంలో ఉన్న అంశాలు, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ చట్టం ద్వారా రైతులకు ఉన్న సమస్యలు పరిష్కరించడానికి ఉన్న మార్గాలను మనం చాలా వివరంగా చెప్పాలనిపిస్తున్న ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఇందులో మనం ఇప్పటికే రంగారెడ్డి జిల్లాలో కూడా సుమారు 27 మండలాల్లో చేసుకున్నాం. ఈ రోజు కందుకూరు మండలంలో కూడా నిర్వహించుకోవడం జరిగింది. ప్రభుత్వం ఈ నెల అంటే మే నెల ఫస్ట్ వీక్ లో ఒక మండలంలో పైలట్ ప్రాజెక్ట్ కింద రెవెన్యూ సదస్సు నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటుంది. దాని తర్వాత జూన్ ఫస్ట్ వీక్ నుంచి అన్ని మండలాల్లో రెవెన్యూ సదస్సు కండక్ట్ చేసుకునే విధంగా, అందులో ఈ చట్టం ద్వారా మనకు ముఖ్యంగా తప్పుల సవరణ, అంటే ఉన్న రికార్డులో తప్పుల సవరణ. మనం చూసినప్పుడు ఎక్కడికి మీటింగ్ వెళ్ళినా కూడా సార్ నాకు రికార్డు ఉంది కానీ నా పేరు రాలేదు, లేదా నా ఎక్స్టెంట్ తక్కువ పడ్డది, లేదా నా ఎక్స్టెంట్ తక్కువ పడ్డది, ఇలాంటి కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. వీటిని ముందుగా ఫోకస్ చేసుకుంటూ వాటిని పరిష్కరించుకునే విధంగా రెవెన్యూ గ్రామాలకే రెవెన్యూ బృందాలు వెళ్ళి అందులో సర్వేయర్, కంప్యూటర్ ఆపరేటర్ సహా ఉండి వారు జెన్యున్గా ఉన్న వాటిని అక్కడికక్కడే పరిష్కరించుకునే విధంగా, మిగతా వాటిని చేస్తా ఒక టైం బౌండ్లో వాటిని పరిష్కరించే విధంగా ప్రభుత్వం వచ్చే నెల రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించబోతుంది, అంటే జూన్ ఫస్ట్ వీక్ నుంచి. ఇందులో చట్టంలో మనకు తప్పును సరిదిద్దడానికి ఆస్కారం ఉంది. దాని తర్వాత రొటీన్గా జరిగే అమ్మకాలు, కొనుగోలు, వారసత్వ మార్పిడి లేదా ఇతర మార్గాల ద్వారా వచ్చిన హక్కుల రికార్డును సులభంగా రెవెన్యూ రికార్డులోకి నమోదు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. అందులో కూడా డీసెంట్రలైజ్ అంటే మండల స్థాయిలోనే.